కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU.
ప్రజలందరినీ కూడా, ఈ ప్రాంత ప్రజలందరినీ కూడా పిలవడం జరిగింది. ముఖ్యమైనటువంటి నాయకులు, వెల్ఫేర్ అసోసియేషన్ వారు, ప్రతి ముఖ్యమైనటువంటి కాలనీ అధ్యక్ష కార్యదర్శులతో పాటు అందరినీ కూడా ఇక్కడికి పిలవడం జరిగింది. ముఖ్యంగా ఈ ఈరోజు ప్రారంభించుకున్నటువంటి కార్పొరేటర్ కార్యాలయము ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండాలని, ప్రజలతో మమేకమై ఉండేటువంటి నేను ప్రతి ఒక్కరితో పాటు ప్రతి ఒక్క కాలనీ నుంచి కానీ బస్తీల నుంచి కానీ ఏ సమస్య ఉన్నా నేను నిలబడి ముందుండి పరిష్కరించడం జరిగింది, జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఇంకేదన్నా వాళ్ళ సమస్యలు ఉంటే వాళ్ళ గురించి అందుబాటులో ఉండి, ఇప్పుడు పాత కార్యాలయంలో అందరు అధికారులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఏఈ ఏఈ గారు ఉంటారు, శానిటేషన్ వాళ్ళు ఉంటారు, వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉంటారు, మన బిల్ కలెక్టర్కి సంబంధించినటువంటి ఏఎల్సీ ఉంటారు, వార్డ్ ఆఫీసర్ ఉంటారు, వాళ్ళందరూ కూడా ఆఫీసర్లు ఉంటారు. ఇక్కడ కార్పొరేటర్ కార్యాలయంలో నేను కూడా ఉంటాను. మీ అందరికీ అందుబాటులో ఉండడానికే ఈ కార్యాలయం కట్టుకోవడం జరిగింది, కట్టడం జరిగింది. దాన్ని ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. మన గాంధన్న గారు చేసి ఆయన చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో మీ అందరికీ అందుబాటులో ఉండడానికనే ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి ప్రతి కాలనీలో కూడా అన్ని కార్యక్రమాలు చేస్తూ ప్రతి విలేజ్లో కూడా ప్రతి ఏరియాలో కూడా అన్ని సంక్షేమ కార్యక్రమాలు అయితేమి, అభివృద్ధి కార్యక్రమాలు అయితేమి నైంటీ ఫైవ్ పర్సెంట్ పనిచేయడం జరిగింది. ఉదాహరణకు తారానగర్ ఉంది. తారానగర్లో గల్లీ గల్లీలో సీసీ రోడ్ వేసినాం. ఓ ఉంటే ఓ నాలుగైదు పర్సెంట్ పెండింగ్ ఉండొచ్చు, అవి కూడా ఈ వన్ మంత్ లోపల అది పరిష్కారం చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. అదే రకంగా లింగంపల్లి విలేజ్ కానివ్వండి, మరి పాపిరెడ్డి కాలనీ కానివ్వండి, పాపిరెడ్డి కాలనీ పక్కన ఉన్నటువంటి రాజీవ్ గృహకల్ప కానివ్వండి, ఆర్ఎం టౌన్షిప్ కానివ్వండి, సురభి కాలనీ కానివ్వండి, సందాయి నగర్ కానివ్వండి, అన్నిట్లో కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ పని చేసుకోవడం జరిగింది. రోడ్లు ప్రప్రథమంగా మనం ఇచ్చింది ప్రాధాన్యత ఇచ్చింది మంచినీటి గురించి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. కలుషితమైనటువంటి నీళ్లు వస్తున్నాయి ఇంతకుముందు, దాన్ని అంతా కూడా పైప్ లైన్ చేంజ్ చేయించి మంచి ప్రెషర్తోని వాటర్ వచ్చేటట్టుగా చూడడం జరిగింది. తర్వాత వా వాటర్ ఇచ్చిన తర్వాత డ్రైనేజ్ సిస్టమ్ మనం ఏర్పాటు చేయడం జరిగింది. డ్రైనేజ్ సిస్టమ్ అయిన తర్వాత ఇంతకుముందు డ్రైనేజ్ సిస్టమ్ ఉండే, దాన్ని అస్తవ్యస్తంగా ఉండే, దాన్ని ఒక సిస్టమేటిక్గా చేసి కరెక్ట్గా అవుట్లెట్కు వెళ్ళేటట్టుగా మనం చేయడం జరిగింది. దాంతోపాటు మరి రోడ్లు ప్రతి ఏరియా ప్రతి ఏరియాలో రోడ్లన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అక్కడక్కడ ఒక ఫైవ్ పర్సెంట్ ఇప్పుడు నెహ్రూ నగర్, గోపీనగర్ ఈ ప్రాంతం ఉంది. మ్యాక్సిమంగా నేను వాటర్ ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చి వాటర్ పెట్టించినాం. ఒక బూస్టర్ కూడా తీసుకున్నాం. బూస్టర్ కూడా ఎలక్ట్రికల్ వాళ్ళకి అమౌంట్ కూడా కట్టించిన. అది వస్తే నెహ్రూ నగర్, గోపీనగర్, బాపునగర్ మెయిన్ రోడ్లన్నీ ఇంటర్నల్ రోడ్లు కొన్ని ఉన్నాయి. అది ఎందుకు ఆగినాయి అంటే డ్రైనేజ్ అప్పుడు ఎప్పుడో ముప్పై ఐదు సంవత్సరాలు నలభై సంవత్సరాల క్రితం కట్టినటువంటి సిఆర్ఎస్ అంటే గ్రనైట్తో కట్టినటువంటి మోరీలు ఉన్నాయి. వాటిని చిన్న గల్లీలు ఉన్నాయి. ఆ గల్లీలలో జెసిబి పోతలేదు. పోనీ ఏదన్నా మనం క్రెయిన్ ద్వారా తీసుకుపోయి పైపులు వేద్దామంటే క్రెయిన్ పోతలేదు. మాన్యువల్గానే చేయాల్సిన పరిస్థితి ఉంది. మరి ఏదన్నా కింద డిగ్ చేద్దామంటేనేమో రాళ్ళు ఉన్నాయి కొన్ని ఏరియాలో. సో అన్నిటిని చూసి మరి ఒక ప్రణాళికబద్ధంగా మొన్న నాకు కార్పొరేటర్ ఫండ్ కూడా వస్తే నేను ఇరవై లక్షలు ఓన్లీ మన ఎస్ఎస్డబ్ల్యూ వాళ్ళకు వాటర్ వర్క్స్లకు ఇవ్వడం జరిగింది. అలాగే మంత్రి గారు కూడా ఒక కోటి రూపాయలు ఇస్తే అందులోకించి కూడా ఇరవై లక్షలు నేను మీ డ్రైనేజ్ సిస్టమ్ గురించి ఇవ్వడం జరిగింది. అంటే సుమారు నలభై లక్షల రూపాయలు మరి నెహ్రూ నగర్, గోపీనగర్ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి డ్రైనేజ్ సిస్టమ్ ఏదైతే ఖరాబ్ అయ్యిందో దాన్ని కరెక్ట్గా పనిచేయడానికే ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే మరి నెహ్రూ నగర్, గోపీనగర్కు మనం రెండున్నర కోట్ల రూపాయల వెచ్చించి ఇప్పుడు టెండర్ ప్రాసెస్లో ఉంది. ఆ ప్రాంత ప్రజలందరూ కూడా మధ్యతరగతి కుటుంబ కుటుంబాలు, నిరుపేద కుటుంబాలు కూడా ఉంటాయి. వాటి స్లమ్ ఏరియా అది. వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని ఏ చిన్న శుభకార్యం చేసుకోవాలన్నా లక్షల రూపాయలు వెచ్చించాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. కాబట్టి వాళ్ళకందరికీ అనుగుణంగా రెండున్నర కోట్ల రూపాయలు పెట్టి డబల్ స్టైర్ బిల్డింగ్ పదహారు వందల గజాలలో డబల్ స్టైర్ బిల్డింగ్ వేయించి మరి దాన్ని ఇప్పుడు ఈ వారం పది రోజులలో ఆ టెండర్ అయిపోగానే వారం పది రోజులలో దాన్ని మనం శంకుస్థాపన చేసి స్టార్ట్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా ప్రతి ఏరియాలో మరి ఇప్పుడు పాఠశాల పాఠశాల పోని విద్యార్థులు కనబడితే నేను సొంతంగా పాఠశాల కట్టించి వారికి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఈరోజు తొమ్మిది సంవత్సరాలు అయిపోయింది, పదో సంవత్సరం అవుతుంది పాఠశాల నిర్మించి. ఆ రకంగా నిరుద్యోగ యువత గురించి సైంట్ అనే స్వచ్ఛంద సంస్థ ద్వారా నేను మూడున్నర కోట్ల రూపాయలు వెచ్చించి ఆడ అందరికీ నిరుద్యోగ యువతకు, మరి యువతకు, చదువుకున్న విద్యార్థి విద్యార్థులకు, చదువుకున్న యువతి యువతులకు అందరికీ వారి వారి ఇంట్రెస్ట్ని బట్టి శిక్షణ ఇచ్చే కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. ఈ రోజుకు మూడున్నర వేల మందిని అక్కడ శిక్షణ ఇచ్చి వాళ్ళను బ్యూటిషియన్ కానీ, టైలరింగ్ కానీ, కంప్యూటర్ కానీ, మన బ్రే బేకరీ మేకింగ్ కానీ ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వాళ్ళకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అదంతా స్వచ్ఛందంగా చేస్తున్నటువంటి కార్యక్రమం, ఏ ఏరియాలో ఏ డివిజన్లో కూడా లేనటువంటి కార్యక్రమం. మరి అక్కడ ల్యాండ్ ఇచ్చి ఒక బిల్డింగ్ కట్టించి అవన్నీ చేస్తున్నామంటే మనకు నాకు ఒక మంచి ప్రణాళికబద్ధమైనటువంటి ఆలోచన ఉండే, యువతను ఏ రకంగా మనం ముందుకు తీసుకుపోవాలి, ఉప ఉపాధి ఏ రకంగా కల్పించాలనే ఆలోచనతో నేను అవి అన్ని ఆలోచనతో ముందుకు వెళ్తా ఉన్నాం. అందులో భాగంగానే మరి మల్టీపర్పస్ మ్యారేజ్ హాల్ కూడా కట్టించడం జరిగింది. దాన్ని కూడా వృద్ధిలోకి తీసుకొచ్చినాం. మరి కొద్దిగా ఆకతాయిలు అదంతా కాంపౌండ్ వాళ్ళు దుంకి కొంచెం చిన్న భిన్నం చేస్తున్నారని చెప్పిండ్రు. ఇప్పుడు దానికి కూడా కాంపౌండ్ వాళ్ళు రేజ్ చేసి ఒక కమిటీ వేసి, కమిటీలో మా శానిటేషన్ ఎస్ఎస్ ఎస్ఎస్ కానీ లేకపోతే డాక్టర్ ఏఎంహెచ్ఓ ఉంటారు, ఒక సెక్రటరీగా మా ఏఈ ఉంటారు. మరి ఒక స్వచ్ఛంద సంస్థకు అప్పచెప్పి వాళ్ళ మానిటరింగ్ లో అది నడిచేటట్టుగా ఒక కమిటీ వేసి అది ఫంక్షన్ చేసేటట్టుగా చూస్తా ఉన్నాం. ఈ రకంగా ప్రతి ఏరియాలో, అంటే ఇది నేను చెప్పింది చాలా తక్కువ. ఇప్పుడు ఉదాహరణకు ఉదాహరణకు శ్రీరామ్ నగర్ కాలనీ ఉండే. శ్రీరామ్ నగర్ కాలనీలో నేను టూ థౌజండ్ సిక్స్టీన్లో కార్పొరేటర్ అయినప్పుడు ముప్పై ఐదు వేలు నలభై వేల రూపాయలకు గజం వస్తుంది. ఆ రోజు అక్కడ చుక్క నీళ్ళు లేవు తాగనీకే. మూడు వేల ఫీట్లు లోతు వేసినటువంటి బోర్ను మూడు వేలు వేసినా నీళ్ళు రాకపోతుండే. అలాంటి తరుణంలో నేను గెలవగానే ప్రప్రథమ కర్తవ్యంగా నేను మంచినీటి రిజర్వాయర్ కట్టించి, ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టించి వాళ్ళందరికీ నీళ్లు ఇవ్వడం జరిగింది. నీళ్లు రావడంతో పాటు వాళ్ళకి డ్రైనేజ్ సిస్టమ్ ఇవ్వడం జరిగింది. డ్రైనేజ్ సిస్టమ్ ఇచ్చిన తర్వాత రోడ్లు ఇవ్వడం జరిగింది. ఈ రోజు శేరిలింగంపల్లి డివిజన్లో ఉన్నటువంటి ఈ Sriram Nagar colony ninety nine point nine percent నేను అన్ని పనులు చేయడం జరిగింది. అరకొర ఏదన్నా ఉన్నాయేమో చెప్పండి అంటే ఏం లేవు, ఏదైనా ఉంటే నేను గలవనికనే రావాలి తప్ప పనులు అయితే ఏం లేవు అని చెప్పడం జరిగింది. ఆ రకంగా మనం అభివృద్ధి చేసినాం. ముప్పై ఐదు నలభై వేలు ఉన్నటువంటి గజం జాగా ఈరోజు రెండు రెండు లక్షల రూపాయల విలువకు వచ్చింది. అంటే ఎందుకు వచ్చింది? అభివృద్ధి చేసినాం కాబట్టి వచ్చింది. అక్కడ ఇప్పుడు అందరూ ఇండ్లు కట్టుకుంటా ఉన్నారు. రెండు వందల గజాలలో నాలుగు నాలుగు ఫ్లోర్లు, ఐదు ఐదు ఫ్లోర్లు కట్టుకొని వాళ్ళు ఈ రిటైర్ అయిన వాళ్ళు జీవనోపాధి గురించి రెంట్లకు ఇచ్చుకుంటా ఉన్నారు. కొంతమంది అక్కడే ఉండి రెంట్లకు ఇచ్చుకొని కొంతమంది ఉంటున్నారు. ఈ రకంగా నేను అభివృద్ధి చేయడం జరిగింది. కాబట్టి అభివృద్ధి చేయడానికే సహకరించినటువంటి మన ఎమ్మెల్యే గారు కానివ్వండి, మన ఎంపీ గారు కానివ్వండి, మరి స్థానికంగా ఉన్నటువంటి అధికారులు కానివ్వండి, స్థానికంగా నా వెంబడి ఉండే నాయకులు అందరూ కూడా సహకరించారు కాబట్టి ఈ అభివృద్ధి కూడా తీసుకురావడం జరిగింది. మీ అందరి తరఫున, మరి మీ తరఫున, నా తరఫున, అందరి తరఫున ఎమ్మెల్యే గారికి, అధికారులకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.